హలో అండి అందరికీ, మీ Anu Ravila. ఇంకా ఈరోజైతే వర్షం అయితే తగ్గిందండి, లైట్గా ఎండ అయితే వస్తుంది. కాకపోతే నాకు అస్సలు చేతగాలే అండి పొద్దున అస్సలు. ఇక నేను 6 అయిపోయింది లేచేసరికి. టిఫిన్ చేయడానికి కూడా అసలుకి బాగా అసలుకి జలుబు చేసింది, అస్సలు చేత కాలేదనమాట. అందుకనేసి ఇంకా నేనైతే వెజిటేబుల్స్ కానీ బయటికి వెళ్ళాము అందరం, పిల్లలు, నేను, మా వారు. ఇక పిల్లలకి టిఫిన్ పెట్టాలి కదండి పొద్దున్నే, అస్సలు చేత కాలేదు ఈరోజు. ఇంకా నాకంటవా తెలిసిన వాళ్ళు లేరు, అయిన వాళ్ళు లేరు, చుట్టాలు లేరు అనమాట దగ్గరగా. ఇక ఏదైనా నేను చేసుకోవాల్సిందే, లేదా బయట నుంచి తీయాల్సిందే. ఎక్కువగా అయితే ఇక ఎప్పుడు టిఫిన్ అయితే ఎక్కువగా తీయను, ఎప్పుడన్నా నాకు హెల్త్ బాగాలేదంటేనే పిల్లలకి తీస్తాను అనమాట. అందులో ఒకటి వర్షం రావడం వల్ల బయటికి వెళ్ళలేదు, ఇక తీసుకురావాల్సిన సరుకులు కూడా అన్నీ తేలేదనమాట. ఇంకా ఈరోజైతే సాయంత్రం వరకు సరుకులు తీసుకొచ్చేస్తాను. పిల్లలకైతే ఇలా రైస్ అయితే పెట్టాను అనమాట, మిల్ మేకర్ రైస్. అది వచ్చి ఒక ప్యాకెట్ 30 రూపీస్ పడుతుంది, చాలా బాగుంటుంది, మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా ఆ తర్వాత ఎండ అయితే చూస్తురుగా వచ్చింది. ఎండ రాగానే ప్రాణం లేచి వచ్చినట్టు అయిందనమాట. ఇగో ఈ కూరగాయలు అయితే తీసుకొచ్చిన. కూరగాయలు తీసే చోటికి ఈరోజు పొద్దున్న వెళ్ళాను, మళ్ళీ వర్షాలు వచ్చినాయి అంటే కష్టమవుతుంది అనేసి కొన్ని కూరగాయలు అయితే ఇప్పటి వరకు తీసుకొచ్చుకున్నాండి. కరివేపాకు అయితే మాకు ఫ్రీగా ఇస్తారండి కూరగాయలు తీసుకుంటే. కొత్తిమీర కరివేపాకు అయితే ఇక్కడ ఆఫర్ అనమాట, మనం అవి కొనాల్సిన అవసరం లేదు. ఈ టమాటా వచ్చేసి నాకు నాటు టమాటా హైబ్రిడ్దా అనేది అర్థం కావట్లేదు, నాటుది లాగా ఉందని చెప్పేసి తీసుకున్నా. కాకపోతే నాకు టమాటా ఖచ్చితంగా అవసరం అనమాట, ఎందుకంటే ఏ కూరలో అయినా నేను ఖచ్చితంగా టమాటాలు అయితే వేస్తా, ఏందైతే ఇక్కడ వండరు అనమాట. ఇంకా మా ఊర్లో తెలంగాణలో అయితే వేయర్లే, కానీ ఇక్కడ తమిళనాడులో అయితే ఖచ్చితంగా టమాటా అయితే ఉండాలండి, ఏ కూరలో అయినా వేయాలన్నమాట. ఆ తర్వాత అయితే స్వీట్ కార్న్ అయితే తీసుకున్న. పిల్లలకి చాలా రోజులు అయిపోయిందండి స్వీట్ కార్న్ తీసుకోక. ఇక మా పిల్లలు ఈరోజు ఇంట్లోనే ఎవరు స్కూల్కి అయితే పంపించలేదు, బాగా అన్ని చోట్ల నీళ్ళు బాగా ఆగి ఉన్నాయన్నమాట. ఇంకా వెళ్ళే చోట్ల గిట్లా, అందుకే కొంచెం ఇంకా రేపైతే పంపిస్తాండి స్కూల్కి అయితే. నీళ్ళు అయితే వేడి చేసి ఇస్తున్న పిల్లలకి, ఎందుకంటే బాగా ఇప్పుడు వాతావరణం బాగాలేదని వేడి నీళ్ళు వేస్తున్నా అనమాట పిల్లలకి. ఇవి వచ్చేసి ఎండు చేపలు అనమాట, చిన్న చేపలు 10 రూపీస్కి ఒక ప్యాకెట్ పడుతుంది. ఎందుకో ఇవి నాకు తక్కువ రేట్ అనిపిస్తుంది అండి. ఇక్కడ మన ఊర్లో అయితే 100 గ్రామ్స్ బాగానే రేట్ ఉంటుంది అనుకుంటే ఎంతనో నాకు తెలియదు, కానీ ఇక్కడ 10 రూపాయలకి ఒక ప్యాకెట్ అయితే వస్తుందండి. ఏదో కొన్ని కూడా వేసుకొని వండుకోవచ్చు అనమాట అట్లా ఇక్కడ చెన్నైలో. ఇక బెండకాయలు అయితే చూడగానే అప్పుడే మూటలు తీసుకొచ్చి పోస్తురు కూరగాయల షాప్లో. ఫ్రెష్ ఉందండి లేతగా బెండకాయ, చూడగానే నాకైతే నచ్చింది. ఇక అట్లనే క్యారెట్లు కూడా చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి అన్నీ. పొద్దున పోయినాం అనుకోండి కూరగాయల షాప్కు, కూరగాయలు ఫ్రెష్గా దొరుకుతాయి అనమాట. క్యారెట్లు కూడా రెడ్ కలర్లా మంచిగా స్వీట్గా ఉంటాయి అనుకున్నా, తీసుకొచ్చిన. పచ్చిమిరపకాయలు అయితే కొన్ని తీసుకున్నాండి. మా ఊర్లో అయితే వైట్ పచ్చిమిరపకాయలు ఇట్లా కలర్గా బ్లాక్ ఈ రెండు ఉంటాయి, కానీ ఇక్కడ ఒకటే కలర్ పచ్చిమిరపకాయలు అయితే కనబడతాయి. ఇక ఆ తర్వాత స్వీట్.